రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు ఉమ్మడిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని త్వరలో ఏర్పాటు చేస్తుందని దెందులూరు నియోజకవర్గం ఉమ్మడి కూటమి అభ్యర్థి చింతమనేని ప్రభాకర్రావు తెలిపారు. దుగ్గిరాలలోని క్యాంపు కార్యాలయంలో చింతమనేని విలేకరులతో మాట్లాడారు. తాను నియోజకవర్గంలో ప్రచారం నిమిత్తం ప్రజల్ని ఓటు వేయండి అని అడుగుతున్నాను తప్ప ఎవరైనా కొడతారా అని ప్రశ్నించారు. నియోజకవర్గంలో తన పట్ల ఉన్న ప్రజాభిమానాన్ని తట్టుకోలేక అధికార పార్టీ గుండెల్లో గుబులు చెలరేగిందని, అందుకు అనుగుణంగానే దళితులపై తామేదో చేశామని అబద్ధపు ప్రచారాల్ని చేస్తున్నారని విమర్శించారు. జనసేన పార్టీ నాయకులు ఘంటసాల వెంకటలక్ష్మి, కొటారు ఆదిశేషు మాట్లాడుతూ ప్రజల్లో చింతమనేని అభిమానాన్ని జీర్ణించుకోలేకపోతున్నారని విమర్శించారు. రాబోయే ఎన్నికల్లో బీజేపీ, జనసేన, టీడీపీ పార్టీలో ఉమ్మడి అభ్యర్థులు అధికారంలోకి వస్తున్నారని చెప్పారు.
ఒక అభ్యర్థిగా నిలబడి ఒక ప్రధాన పార్టీ తరపున నేను ప్రచారం చేస్తూ ఉంటే ఎవరినైనా ఓటు ఇవ్వమంటే ఓటు వేస్తారు, వేయనంటారు, వాళ్ళ ఇష్టం. వాళ్ళ ఇష్టమైతే వేస్తారు, కష్టమైతే మానేస్తారు. ఎవరైనా దాడి చేస్తారా? వాళ్ళింటికి వెళ్ళి వాళ్ళింటి ముందుకు వెళ్ళి అతన్నే దాడి చేస్తారు. ఏంటి ఇది మీరు చెప్తుంది? ఈ కథలో ఇంకెన్నాళ్ళు చెప్తారు? ఈ కథలో 4వ తారీఖు దాకా చెప్పండి, అంతే తప్ప మీరు ఎవరు కూడా మమ్మల్ని అడ్డుకోలేరు, ఆపలేరు. మా విజయాన్ని ఈ రాష్ట్రంలో Telugu Desam party, Janasena party, BJP party కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాయి. ఆ ఉక్రోషాన్ని తట్టుకోలేకే మీరు మీ ఎంపీ అభ్యర్థి కలిసి ఈ హాస్పిటల్ రాజకీయం, ఆడికి ఏమి గోరు కావట్లేదు, కనీసం దెబ్బ లేదు, కోసుకోలేదు, ఇలాంటి ఇన్సిడెంట్ కూడా లేనటువంటి దాన్ని ఒక అబోల్ కల్పన సృష్టించి మమ్మల్ని ఏదో చేయాలని చూడటం మీకంటే దిగజారిన రాజకీయం ఇంకెవడు చేయడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీకు కాదు, ఎవరికి కూడా క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉత్పన్నమే కాదు. అవసరమైతే ఆ ఊర్లో, ఆ పేటలో, ఆ కులంలో ఆ పెద్దలందరినీ కూర్చోబెట్టి చెప్పిస్తా, ఏమీ జరగలేదు అసలు. ఆ కులంలో, ఆ పేటలో, ఆ ఊర్లో ఆడవాళ్ళతోనే చెప్పిస్తా, నా బలం ఏంటో నీ బలం ఏంటో ఆ ఒక్క ఊరు చూసుకుందాం, ఇంకా మీరు వద్దు అసలు. ఓటు అడుగుతూ ఏంటి, ఓటు అడుగుతుంటే మేము కొట్టేస్తాం, ఎంతకంటే ఏమి నమ్మబ. అయితే ఒకటి, మీ మీడియా వాళ్ళందరూ నన్ను ఆ రకంగా సృష్టిత్వం వల్ల కొంత ఇటువంటి అడ్వాంటేజ్ తీసుకున్నారు వాళ్ళు కూడా. మీరు కూడా.
ఆయన వెళ్ళి భుజం మీద ఇలా చెయ్యేసి నాకు ఓటేయని అడిగిన దానికి చెప్పడానికి వీలు లేని పదంతో, అది ఇక్కడ నేను ప్రస్తావించకూడదు, బూతు మాట తిట్టి ఆయన్ని నువ్వెవడరా నీకెందుకు నేను ఓటేస్తాననే మాట మాట్లాడాడు. అతనికి ఇష్టం ఉంటే ఓటేయాలి, లేకపోతే లేదు. ప్రచారానికి వెళ్ళినప్పుడు మేము వెళ్ళి ఓటు అడుగుతాం. ఓటు అడిగినప్పుడు ఏం చేయాలనేది అతను నిర్ణయించుకుంటాడు. కానీ అక్కడ ఒక ఎమ్మెల్యే 2 సార్లు ఎమ్మెల్యే చేసి ఒకసారి విప్ చేసి ఆయన వెళ్ళి ఓటేయమని భుజమే చేసి అభ్యర్థించిన వాళ్ళని ఎవరైనా బూతు మాటలు తిడతారా? ఈ బూతు మాటలు తిట్టిన దాన్ని ఆయన అటు వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తుంటే అక్కడ వాళ్ళంతటి వాళ్ళు గొడవ పెట్టుకుని వాళ్లే గొడవ పడతా అక్కడ ఈ ఇష్యూని క్రియేట్ చేసి ఈయనేదో చేశాడని చెప్పి మాట్లాడడం అనేది చాలా తప్పు. ఇలాంటి రాజకీయాలు మానుకోవాలి. డోర్ డెలివరీలు చేసిన ప్రభుత్వం మీది.
ఎప్పుడు కూడా ఇంతకుముందు ప్రభుత్వాల్లో కానీ ఎక్కడ జరగలేదు. ఇది మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎస్సీ పేరు
నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి చింతమనేని ప్రభాకర్ గారు భారీ మెజార్టీతో గెలుస్తున్నారు. దానికి బీఫామ్ లేకుండానే ఆ రోజున నామినేషన్ వేయటమే ఆయనకి ఆ రోజు నుంచి తడిచిపోయింది. దానికి కారణమే ఈ రోజున ఎలా చేయాలి ఎలా చేయాలని చెప్పేసి ఆయనకున్న బలహీనతని ఈ రోజున ఇలా మాట్లాడి ఇలాగా వ్యక్తపరిచి ఈ రోజు రాజకీయం చేస్తున్నారు. ఇలాంటి రాజకీయాలు చేయొద్దని, చేస్తే బాగోద్దని మరొకసారి ఈ వైసీపీ నాయకులకు హెచ్చరిస్తున్నాం.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిధిలోని పాంచాలవరం గ్రామంలో రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి దేవస్థానంలో విమాన శిఖర ప్రతిష్ట వైఖానిక దీక్షిత కార్యక్రమం ఘనంగా జరిగింది. తొలుత విశ్వక్సేన పూజ, పుణ్యాహవచనం, అంకురార్పణ, వాస్తు పూజ, వాస్తు హోమం, విమాన కలస జరపబడింది. అనంతరం విశ్వక్సేన పూజ, పుణ్యాహవచనం, నిత్య హోమం, మూలమంత్ర హోమం, తదుపరి క్షీరాభిషేకం, జలాదివాసం కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. అనంతరం పూర్ణాహుతి, శాంతి కళ్యాణం జరిగింది. యజ్ఞాక స్వామి ఎస్ అనిల్ కుమార్, ఆర్దిపక్ మరియు అర్చక బృందం సహాయంతో కార్యక్రమాలను వైభవోపేతంగా నిర్వహించారు. గ్రామస్తులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం తీర్థ ప్రసాద వినియోగం జరిగింది. ఆలయ కార్యనిర్వహణాధికారి గెత్తం శ్యామ్ సుందర్ బాబు ఏర్పాట్లు పర్యవేక్షించారు.
పెట్టబాకండి, సెట్ చేసుకొని పక్కన తీయండి.
వాయామి.
అష్టలోకపాలక పరిపాలితే
రేపల్లె పట్టణంలో ఈరోజు రేపల్లె నియోజకవర్గ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ తరపున అనగాని సత్యప్రసాద్ రేపల్లె చరిత్రలో కనివిని ఎరుగని రీతిలో డీజే మైకులు, డాన్సులతో ప్రజలతో, నాయకులతో, కార్యకర్తలతో, అభిమానులతో హోరెత్తించి ప్రచారాన్ని ముందుకు తీసుకువెళ్లారు. మన గుర్తు సైకిల్ గుర్తు ప్రజలకు తెలియపరుస్తూ ప్రచారం నిర్వహించారు.
చెప్పాలా, బాగున్నారా లేదా? అందరూ బాగుండాలా? ఇప్పుడు చిన్నారులకు కూడా మన గుర్తు, మన గుర్తు, మన గుర్తమ్మా. పిల్లల ఇంట్లో అందరూ చెప్పండి, అమ్మ నాన్నలు చెప్పండి, మన గుర్తు.
Saint Ann's College of Engineering and Technology Chirala BTech mechanical engineering విభాగం ఆఖరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు మెకానికల్ ఇంజనీరింగ్ విభాగ విద్యార్థులు వీడ్కోలు సభ నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణరావు మరియు కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలిపారు. ఈరోజు మెకానికల్ ఇంజనీరింగ్ విభాగం ఆఖరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు వీడ్కోలు సభ నిర్వహించినట్లు కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ కె జగదీష్ బాబు తెలిపారు. ఈ సందర్భంగా మెకానికల్ ఇంజనీరింగ్ విభాగం మూడో సంవత్సరం విద్యార్థులు ఆఖరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు జ్ఞాపికలను అందజేశారు. ఆఖరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులు తమ యొక్క సందేశాలను అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో వివిధ విభాగాధిపతులు, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. బాపట్ల జిల్లా చీరాల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నామినేషన్ ఆమోదించిన ఎన్నికల అధికారి సూర్యనారాయణ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆమంచి కృష్ణమోహన్ నామినేషన్ సమర్పించగా నిన్న ఏ రామకృష్ణ అను వ్యక్తి ఆమంచి కృష్ణమోహన్ విద్యుత్ బకాయిలు బాకీ ఉన్నారంటూ కంప్లైంట్ చేశారు. అన్ని కోణాలలో విచారించి రామకృష్ణ ఇచ్చిన ఫిర్యాదును దీనిని వర్తించదని రుజువు అవటంతో ఈరోజు ఆమంచి కృష్ణమోహన్ నామినేషన్ ని ఆమోదించడం జరిగిందని తెలిపారు. అనంతరం ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆమంచి కృష్ణమోహన్ విలేకరులతో మాట్లాడారు. నిన్న అనేక మీడియాలలో నా నామినేషన్ ను తిరస్కరించారని, పెండింగ్ లో ఉంచారని స్క్రోలింగ్స్ వచ్చాయి. అవి చూసి రాష్ట్ర నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న నా అభిమానులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఖిన్నులు అయ్యారు. ఇక నుండి కాంగ్రెస్ పార్టీ అభిమానులు కానీ నాయకులు, కార్యకర్తలు, నా అభిమానులు పూర్తి స్థాయిలో పార్టీ గెలుపుకు కృషి చేయండి అని పిలుపునిచ్చారు.
చీరాల అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి 39 నామినేషన్స్ ఫైల్ చేశారు. 39 నామినేషన్స్కి సంబంధించి ఇద్దరు క్యాండిడేట్స్, శ్రీ ఆమంచి కృష్ణమోహన్ గారు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్, తర్వాత జంపన కృష్ణ ఇండిపెండెంట్, వాళ్ళిద్దరి కూడా ఈరోజు 10 గంటలకి రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయం, ఆర్డీఓ కార్యాలయంలో నామినేషన్ స్క్రూటినీ టేకప్ చేయడం జరిగింది. నామినేషన్ స్క్రూటినీ చేసినప్పుడు ఆమంచి కృష్ణమోహన్ గారి నామినేషన్కి వ్యతిరేకంగా ఏ రామకృష్ణ గారు అన్న ఆయన అబ్జెక్షన్ ఫైల్ చేశారు. ఆ అబ్జెక్షన్ ఏంటంటే, ఆమంచి కృష్ణమోహన్ గారికి ఉన్నటువంటి ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి పవర్ డ్యూస్ అనేది ఏప్రిల్ నెలకు సంబంధించి బకాయిలు ఉన్నాయి. ఆ బకాయిల్ని ఆయన చెల్లించలేదని చెప్పని అబ్జెక్షన్ ఫైల్ చేశారు. దానికి సంబంధించి మనకి రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ 1951 section 8(8A ప్రకారంగా ఏ రకమైనటువంటి కేసెస్లో నామినేషన్ని తిరస్కరించాలి అనేది దాంట్లో విశదీకరించడం జరిగింది. రామకృష్ణ గారు ఇచ్చినటువంటి కంప్లైంట్ 8(8Aకి సంబంధించినటువంటి ఉన్నటువంటి నిబంధనలు.
మీరు దున్నపోతున్న ఈనిందంటే గాటను కట్టేశామని చెప్పి రోజల్లా ప్రచారం చేసి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నా అభిమానుల్ని, కాంగ్రెస్ పార్టీ అభిమానుల్ని, రాష్ట్ర వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మా ఆత్మీయులు చాలామందిని మీరు ఆందోళనకు గురి చేశారు. అసలు అందులో కంటెంట్ ఏంది, ఎవరు రేజ్ చేశారనే పేరును కూడా సక్రమంగా ఎలక్ట్రానిక్ మీడియా ప్రజెంట్ చేయాలి. నెంబర్ 1, ఇది దురదృష్టకరం. ఇవాళ కర్ణం బలరామో లేకపోతే వాళ్ళ కొడుకో వైసీపీ తరఫున నామినేషన్ ఇస్తే చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా అడ్డగడ్డ వేణుని తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎవరైతే నాగులపాలెంలో ఉన్నాడో పర్చూరు మండలం, అతను వచ్చి ఒక సిల్లీ అబ్జెక్షన్ రైజ్ చేశాడు. అది ఎవరు కూడా అది లీగల్ పర్వ్యూలోకి వస్తుందని కానీ అంత సీరియస్గా తీసుకోలేదు. మేము కూడా నిజంగా నిన్నటి నుంచి తీసుకోలేదు. మా షెడ్యూల్లో ఎక్కడ నిన్నటి నుంచి ప్రచారంలో కానీ మేము పబ్లిక్ని వైడ్ రేంజ్లో కలిసే దాంట్లో కానీ ఎక్కడ మేము డీవియేట్ అవ్వలేదు. ఎందుకంటే మాకు చట్టం మీద, అలానే ఇక్కడ ఉన్నటువంటి ఎలక్షన్ లో నిమగ్నమైనటువంటి అధికారుల మీద, at the same time YSRCP పెద్దల మీద సహా మాకు ఎలాంటి అనుమానాలు లేవు. ఇట్లాంటి వీళ్ళు చేసే నీచమైన కుతంత్రపూరితమైన.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా మారిన బొల్లాపల్లి మండలం రానున్న ఎన్నికల్లో కూడా రెట్టింపు స్థాయిలో పార్టీ గెలుపుకి కృషి చేయాలని ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు, ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ పిలుపునిచ్చారు. బొల్లాపల్లి మండలంలో పలు గ్రామాల్లో ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. బొల్లాపల్లికి వరికపొడిసెల ప్రాజెక్టు నిర్మాణానికి గౌరవ ముఖ్యమంత్రులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కృషి చేస్తున్నారని తెలిపారు. రానున్న మన ప్రభుత్వంలో మనమందరం కలిసి ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేసుకుని బొల్లాపల్లిని సస్యశ్యామలంగా మలుచుకుంటామని అన్నారు. ప్రతి గ్రామంలోనూ గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రం, వైఎస్ఆర్ హెల్త్ సెంటర్లను నిర్మించుకొని ప్రతి ఒక్కరికి ప్రభుత్వం నుంచి ఇంటి ముందుకే తీసుకువచ్చి సంక్షేమాన్ని వాలంటీర్ వ్యవస్థ ద్వారా నేరుగా మీ బ్యాంకు ఖాతాలకు జమ చేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్ అని తెలియజేశారు. రానున్న ఎన్నికల్లో మరలా మనమందరం ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అభివృద్ధి సంక్షేమానికి సహకరించాలని తెలిపారు.
ఇవాళ అవకాశం కల్పించి అందరికీ అన్ని విధాల అందరి మనిషిగా కష్టాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని దగ్గరకు తీసే మనస్తత్వం ఉన్నటువంటి మన లీడర్ అనిల్ కుమార్ యాదవ్ అని మీ అందరికీ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అలాంటి మంచి మనిషికి వాళ్ళ ఎంపీ అభ్యర్థిగా అవకాశం కల్పించారంటే మన వాళ్ళందరూ కూడా అన్ని విధాల సహకరించాలి, సహాయపడాలి. మనసు ఒక్కసారి మనసు పెట్టండి, మంచి జరిగిద్దని మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాను. ఏ ఒక్కరు కూడా ఎన్నికల ఉల్లంఘన కానీ ఎన్నికల నియమావళి కానీ ఉల్లంఘించిన పరిస్థితుల్లో ఆ కుటుంబాలు ఎప్పటికి కూడా అండమాను జైల్లో ఉండే పరిస్థితి ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అది రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరూ, ఏ పార్టీ వాళ్ళైనా అలాంటి గొడవలు లేకుండా ఎవరు ఓటు వాళ్ళు ఉపయోగించుకోవాలని, వినియోగించుకోవాలని.
మాచర్లో జరిగితే ఆయన స్పందించలా, ఈయన స్పందించాడు. అక్కడ తెలుగుదేశం వాళ్ళు స్పందించలా, ఇక్కడ స్పందించాడు, ఎందుకో తెలియదు. కాబట్టి ఆలోచన చేయండి, ఆలోచన చేయండి, సాయం చేయండి అన్న, సాయం చేయండి అక్క, దీవించమని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జగన్మోహన్ రెడ్డి నమ్మకాన్ని నిలబెట్టండి. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చా. గతంలో ఇద్దరు ఎంపీలు అయ్యారు నెల్లూరు నుంచి, మూడో ఎంపీగా నన్ను గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మంచి మెజార్టీతో గెలుద్దాం. ఈ ప్రాంతానికి సంబంధించి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా, ఈ మండలంలో తప్పకుండా ప్రతి గ్రామానికి సంబంధించి జగనన్న దగ్గరికి వెళ్ళి నేను ఏమడిగినా తీసుకొచ్చే శక్తి సామర్థ్యం నా దగ్గర ఉంది. నేను వెళ్ళి నాకు ఇది కావాల్సిందే అన్నా, మా ప్రాంతానికి ఇది కావాల్సిందే అన్నా అని అడిగి తెచ్చుకునే శక్తి ఉంది. తప్పకుండా మీ ఎమ్మెల్యేతో కలిసి ఈ ప్రాంతానికి సంబంధించి ప్రతి ఇంటికి మంచినీరు ఇచ్చే కార్యక్రమం తప్పకుండా చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. బోర్ల మీద ఆధారపడకుండా 24 గంటలు నీళ్లు వచ్చే కార్యక్రమం తప్పకుండా జగనన్నని భంగపడతానా, బ్రతిమాడతానా, ఎంపీ అయిన తర్వాత మొట్టమొదటి నేను చేయబోయే కార్యక్రమం ఈ ప్రాంతానికి సంబంధించిందని చెప్పి తెలియజేస్తూ, తప్పకుండా వరికపొడిసెలు కూడా పూర్తవుతుంది. ఈ మండలానికి 30,000 ఎకరాలకి సాగునీరు కూడా వస్తుంది. తప్పకుండా అన్ని కూడా మంచి జరుగుతుంది.
వినుకొండ పట్టణంలో 26వ వార్డు నందు వినుకొండ కూటమి అభ్యర్థి జీవి ఆంజనేయులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో భాగంగా ఇంటింటికి తిరిగి తెలుగుదేశం పార్టీ పథకాల గురించి వివరిస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి జీవి ఆంజనేయులు మరియు వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త కొంచేటి నాగశ్రీను మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
Sir ready sir, అన్న సైడ్ అన్న సార్ రెడీ సార్.
బాగా ఫేమస్ సార్.
వినుకొండ పట్టణంలోని మాల మహానాడు కార్యాలయంలో మాల మహానాడు జాతీయ అధ్యక్షులు గోళ్ల అరుణ్ కుమార్ ఆదేశాల మేరకు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్ పాల్ చేతుల మీదుగా వినుకొండ పట్టణానికి చెందిన రాయన చిన్నాకు పల్నాడు జిల్లా కార్యదర్శిగా నియామక పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్ పాల్ మాట్లాడారు. జిల్లాలోని 7 నియోజకవర్గాలలో గ్రామ కమిటీలు, మండల కమిటీలు, నియోజకవర్గ జిల్లా కమిటీలు ఏర్పాటు చేయాలని, రాష్ట్రంలోని మెజారిటీ కలిగిన మాలలు ఉన్నప్పటికీ ఏ ప్రభుత్వం వచ్చినా ఓట్ల కోసమే చూస్తున్నారు కానీ మాలలకు చేసింది ఏమీ లేదని, మాలలకు ప్రత్యేక స్థానం ఇవ్వని ఏ పార్టీ అయినా వ్యతిరేకిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా ఉపాధ్యక్షులు కోండ్రు విజయ్, ప్రధాన కార్యదర్శి ఏకుల రాజశేఖర్, వినుకొండ నియోజకవర్గ అధ్యక్షులు కీర్తిపాటి వెంకటేశ్వర్లు, గౌరవ అధ్యక్షులు కొమ్మతోటి కృష్ణయ్య, ప్రచార కార్యదర్శి విప్పర్ల విజేంద్రరావు, ఈపూరు మండలం అధ్యక్షులు పెనుమాల వెంకట్రావు, సత్తెనపల్లి నియోజకవర్గ అధ్యక్షులు గుంటూరు ఆశీర్వాదం, శావల్యపురం మండల అధ్యక్షులు కొమ్మతోటి రవిబాబు, నూజెండ్ల మండలం ఉపాధ్యక్షులు మాలపాటి భాగ్యరాజు, పట్టణాధ్యక్షులు కూచిపూడి జాన్బాబు, కొమ్మతోటి రామారావు, కాంతారావు, సన్ని శ్రీను, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గానికి చెందిన వినుకొండ పట్టణం రైలుపేటకు చెందిన రాయని చిన్న సన్నాఫ్ చెన్నయ్యను మాలమహానాడు జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు గోళ్ల అరుణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర అధ్యక్షులుగా ఈరోజు పల్నాడు జిల్లా కార్యదర్శిగా వినుకొండ పట్టణానికి చెందిన రాయని చిన్నాని మాలమహానాడు రాష్ట్ర కమిటీ, అలాగే జాతీయ కమిటీ, వినుకొండ నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో ఏకగ్రీవంగా నియామక పత్రాన్ని అందజేస్తూ ఈ జిల్లాలో ఉండబడేటటువంటి 7 నియోజకవర్గాల్లో మిగిలినటువంటి ఎక్కడైతే గ్రామ కమిటీలు, మండల కమిటీలు, నియోజకవర్గ కమిటీలు వేయకుండా ఇంకా ఆగిపోయినటువంటి కమిటీలను పూర్తి చేస్తూ నియోజకవర్గ అధ్యక్షులు, మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో వారిని ఐక్యత చేస్తూ జాతీయ రాష్ట్ర కమిటీల పిలుపు మేరకు ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా, అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో గ్రామ గ్రామాన ఉండబడేటటువంటి మాలల మహిళల పక్షాన, ఉద్యోగస్తుల పక్షాన, విద్యార్థుల పక్షాన, అలాగే ఎక్కడ కార్మికులుగా, కర్షకులుగా ఉండబడేటటువంటి ప్రతి పేద మాలల పక్షాన పనిచేస్తూ ఏదైతే ఈ రాష్ట్రంలో మెజారిటీగా ఉండబడేటటువంటి మాలలకి ఆయా రాజకీయ పార్టీలతోటి సరైనటువంటి ప్రాధాన్యత ఇవ్వలేనటువంటి రాజకీయ పార్టీలకు వ్యతిరేకంగా మాలలు అన్ని రాజకీయ పార్టీల్లో సముచిత స్థానం అందించినటువంటి రాజకీయ పార్టీకి సపోర్టుగా మాలల అభివృద్ధి కొరకు నిరంతరం పనిచేయాలని మాలమహానాడు రాష్ట్ర కమిటీ నుండి పిలుపునిస్తూ రానున్న రోజుల్లో.
పల్నాడు జిల్లా నర్సరావుపేట పట్టణంలో విజయ రెసిడెన్సీ హాల్ నందు శనివారం ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ దాసరి చెన్నకేశవుల ఆధ్వర్యంలో బహుజనులు మరియు ప్రజా సంఘాల నాయకులతో రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రబుద్ధ రిపబ్లిక్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు దాసరి చెన్నకేశవులు మరియు నర్సరావుపేట బీజేపీ నాయకులు Rangisetti Ramakrishna, Narasaraopet BSP party incharge Budala Baburao, JP Bharatarao party Narasaraopet incharge Goda Janpal, Janasena అధికార ప్రతినిధి అద్రుప్ మరియు వివిధ కుల సంఘాల రాజకీయ నాయకులు హాజరయ్యారు. అనంతరం విలేకరుల సమావేశంలో ప్రబుద్ధ రిపబ్లిక్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు దాసరి చెన్నకేశవులు మాట్లాడారు. రాష్ట్రంలో సీఎం జగన్ పాలన మీద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలందరూ విసిగెత్తిపోయారని, రానున్న రోజుల్లో ఓటు అనే ఆయుధంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించి ప్రజలందరూ బుద్ధి చెప్పాలని తెలిపారు. బీజేపీ నాయకులు రంగశెట్టి రామకృష్ణ మాట్లాడుతూ వైసీపీ పాలన రాష్ట్రంలో ప్రజలందరూ చూసి విసిగి చెందారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రబుద్ధ రిపబ్లిక్ అండ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు Dasari Chennakesavulu, BSP party Narasaraopet incharge Budala Baburao, JP Bharat party Narasaraopet incharge Goda Janpal, Janasena party నాయకులు అద్రూప్ చావా రవికుమార్, బీజేపీ నాయకులు మట్టా ప్రసాద్ మరియు ఎంఆర్పీఎస్ నాయకులు వీరయ్య మరియు వివిధ రాజకీయ పార్టీ నేతలు, కుల సంఘ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాల్ని, దురాగతాల్ని రాష్ట్రం అంతా ఎండగడుతూ ప్రజలను చైతన్యపరుస్తూ మీ ఓటు హక్కు ఈ ప్రభుత్వాన్ని దించేదానికి మాత్రమే వాడండి అని ఏపీ యునైటెడ్ ఫ్రంట్ సపోర్ట్ చేయవలసింది మేము చెప్తూ వస్తా ఉన్నాం. ముఖ్యంగా ఎందుకు దించాలంటే రెండు ముక్కల్లో చెప్తాను మీకు. ఎస్సీలను ఎవరైతే చంపుతారో వాళ్ళకి బహుమతిగా ఎమ్మెల్యే టికెట్ ఇస్తాం. ఎస్సీలకి ఎవరైతే గుండు కొడతారో వాడు జైలు శిక్ష వేసినప్పటికీ వాడికి బెయిల్ ఇప్పించి మళ్ళా వాడికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తాం. ఎస్సీల్ని ఎవరైతే అత్యంత క్రూరంగా పెట్రోల్ బస్ చంపుతారో వాళ్ళకి బెయిల్ ఇప్పిస్తాం. ఎస్సీ మహిళల్ని ఎవరైతే చంపుతారో వాళ్ళ మీద ఎటువంటి ప్రజా సంఘాలు ఉద్యమాలు చేయకుండా చూడగలము. మేము టోటల్ గా మేము మా ప్రభుత్వం చేయగలిగింది, మేము నిర్ణయించుకుంది ఏంటంటే ఎస్సీలే మాకు ఓట్లు వేయాలి, ఎస్సీలే మా ప్రభుత్వాన్ని మోయాలి, ఆ తిరిగి ఎస్సీలను మేము చంపుతాం, వాళ్ళని దుర్మార్గంగా వాళ్ళ పథకాలు మొత్తం తీసేస్తాం, వాళ్ళ సప్లై నిధులన్నీ మేము వాడుకుంటాం, మీరు ఏం పీక్కుంటారో పీక్కోండి, ఎస్సీలారా ఓట్లు మాత్రం మళ్ళా మాకే వెయ్యాలి. ఎందుకంటే నేను మిమ్మల్ని చంపినా మీరు నా ఎస్సీలు, నేను మిమ్మల్ని మీ ఆడబిడ్డలను మానభంగం చేయించినా మీరు నా ఎస్సీలు, నేను మీ ఆస్తులు మొత్తం లాక్కున్నా మీరు నా ఎస్సీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు. కాబట్టి ఓట్లు మాత్రం నాకే వేయండి. మీ ఆస్తులు లాక్కుంటాను, మీ సప్లై నిధులు లాక్కుంటాను, మీ బిడ్డలకు చదువు లేకుండా చేస్తాను. ప్రభుత్వ ఎంబీబీఎస్ కాలేజీలు, మెడికల్ కాలేజీల్లో దాదాపుగా 35% రిజర్వేషన్ తీసేసి నేను మేనేజ్మెంట్ కోటా కింద మార్చుకున్నాను. ఈ సంవత్సరం 1054 ఎంబీబీఎస్ సీట్లు 1,27,00,000 చొప్పున అమ్ముకున్నాను. ఎస్సీలకి
రాష్ట్రంలో అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వ అవినీతి ప్రభుత్వానికి చరమగీతం పాడాలనే ఉద్దేశంతో ఇక్కడ ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు దాసరి చెన్నకేశవులు గారు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం, ఈ సమావేశానికి వివిధ కుల సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలందరూ హాజరవడం ఎంతో సంతోషకరమైన విషయం. ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటూ తన తండ్రి పేరు చెప్పుకుని అధికారంలోకి వచ్చిన ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాను అధికారంలో వచ్చిన కూడా తన సొంత ఎజెండాతో, రాజారెడ్డి రాజ్యాంగంతో అరాచకాన్ని, అవినీతిని ఈ రాష్ట్రంలో కొనసాగించడం జరుగుతుంది. నేనున్నానంటూ ప్రజలందరూ చెప్తున్నారు, కానీ తన సొంత మనుషులు కూడా ఎవరికి అతను లేకుండా అతని అరాచకానికి, అవినీతికి భయపడి దూరంగా వెళ్ళిపోతున్నారు. అలాగే ఎస్సీలకి
జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో అరాచక పాలన నడుస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలందరూ నా తోడబుట్టినోళ్ళు అని చెప్పుకుంటూ, వాళ్ళకు పుట్టిన పిల్లలంతా నేను మేనమావనని చెప్పుకుంటున్న ఆయన సొంత తోడబుట్టిన చెల్లిని మాత్రం గాలికి వదిలేసి వాళ్ళ కొడుకు పెళ్లి, సొంత మేనల్లుడి పెళ్లికి కూడా పోలేని దుస్థితిలో ఆయన ఉన్నాడు. సొంత కుటుంబానికే న్యాయం చేయని వ్యక్తి ఈ రోజు రాష్ట్రానికి న్యాయం చేస్తాడు అనుకోవటం చాలా హాస్యాస్పదమైన విషయం. ఇప్పటికైనా గమనించండి, అన్నగారు చెప్పినట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే కమిషన్లు మొత్తం రద్దు చేశాడు. కార్పొరేషన్ నిర్వీర్యం చేసి వాళ్ళకి కుర్చీలు మాత్రమే ఇచ్చాడు. వీటికి వచ్చే నిధులతోటి మాత్రం వాళ్ళ సలహాదారులకు జీతం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.